Praise the Lord, good morning. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఈ ఉదయకాల సమయంలో మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో గుడ్ న్యూస్ని ధ్యానిద్దామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి సామెతల గ్రంథము 29వ అధ్యాయము 23వ వచనం, ఎవని గర్వము వానిని తగ్గించును. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో పరిశుద్ధ ఆత్మదేవుడు మిమ్మల్ని అందరినీ కూడా దీవించును గాక. ఆమేన్. ఈ రోజున దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట, ఎవని గర్వము వానిని తగ్గించును. నిజమే కదండి. మనకి దేవుని పిల్లలంగా ఉంచినటువంటి మనకు ఉండకూడనటువంటి లక్షణం ఏంటి అంటే గర్వం. గర్వము అనేది మన జీవితాలకు మంచిది కాదు. గర్వపడటం అనేది మంచిది కాదు. బైబిల్ గ్రంథంలో మరొక మాట ఉంది, ఏంటి అంటే తన్ను తాను తగ్గించుకొని వాడు హెచ్చించబడును, తన్ను తాను హెచ్చించుకొని వాడు తగ్గించబడును. ఎవరైతే హెచ్చింపబడతారో వారు తగ్గించబడతారు, ఎవరైతే తగ్గించుకుంటారో వారు హెచ్చించబడతారు. మరి ఒక మాట ఏంటి అంటే నాశనమునకు ముందు గర్వము నడుచును. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు చాలామంది ఎలా ఉంటారంటే ఒక ఉద్యోగం ఉంటే ఉద్యోగం లేనటువంటి వారిని చూచి గర్వపడతా ఉంటారు. ఎవరైనా కొంచెం అందంగా ఉంటే అందవికారంగా ఉన్నటువంటి వాళ్ళను చూచి గర్వపడతా ఉంటారు. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు నీవు ఎక్కడైనా ఏ పరిస్థితిలోనైనా గర్వం అనేది మన యొక్క హృదయాల్లో ఉందా? అయితే ఈ దినాన దానిని తీసివేసుకోవాలి. ఎందుకు అంటే గర్వపడకూడదు, మనము గర్వపడకూడదు, మనం హెచ్చించుకునేటువంటి పరిస్థితులు కలిగి ఉండకూడదు. ఎందుకు అంటే ఎవరైతే హెచ్చించుకుంటారో వారు తగ్గించబడతారు అని దేవుని మాటలు సెలవిస్తూ ఉంది. కాబట్టి గర్వపడకుండా మనము తగ్గించుకునేటువంటి వారమై దేవుని పిల్లలంగా ఉంటున్నటువంటి మనము చాలా క్రమశిక్షణగా మెలిగేటువంటి వారమై మనం ఉండినప్పుడు పరిశుద్ధ ఆత్మదేవుడు మనల్ని అందరినీ కూడా తప్పక దీవిస్తాడు. మరి అందరం కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సజీవుడా, మీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో చక్కటి ఆరోగ్యాలను దయచేయండి, మీ బలమును మీ శక్తి చేత నింపండి. ఈ దిన సమృద్ధి చేత ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించమని యేసయ్య శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. God bless you all. Have a nice day.